నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. మీరందరూ బాగుండాలని నా దేవునికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదేంటి వీడియో అంటున్నారా? ఒక స్నాక్స్ రెసిపీ అండి. ఈవినింగ్లో ఈవినింగ్కి మంచి స్నాక్స్ అనేసి చలి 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 కాలంలో చలి చల్లటి సాయంకాలంలో చక్కగా చేసుకోవచ్చండి. దానికి నేను అలసందలు గారెలండి. అలసందలు ముందుగా నానబెట్టాను ముందు రోజు నాడే. అలాగే మినప్పప్పు కూడా నానబెట్టి ఉంచుకోవాలండి. మా ఇది ముద్ద రుబ్బుకోవాలి మినపప్పు. అది అంటే మినపప్పు ఎందుకు వేసుకుంటామంటే కొంచెం మనకి గ్రిప్ట్ దొరుకుతుందండి. అంటే మనం ఉట్టి అలసందలు వేసి చేస్తే ఏంటంటే విడిపోతాయి, ఏమంటే గారెలు రావు. అందుకే మినపప్పు అయినా వేసుకోవచ్చు, అలాగే శనగపిండి అయినా వేసుకోవచ్చు. కానీ శనగపిండి కన్నా చక్కగా మనం గారెలు వేసుకో అదే మనం మినపప్పు వేసుకుంటే చాలా బాగుంటుందండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఉల్లిపాయ అండి, ఉల్లిపాయలు, అలాగే ఆ పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే ముందు ఉప్పు వేసుకున్నానండి. తర్వాత ధనియాల పొడి, తర్వాత కొత్తిమీర అండి. కొత్తిమీర ఎంత వేసుకుంటే అంత బాగుంటుందన్నమాట, మంచి ఫ్లేవర్ వస్తుంది, రుచి వస్తుంది. అలాగే పచ్చిమిరపకాయ ముక్కలండి, కొంచెం కారం ఎక్కువ పడుతుంది దీనికి. అలాగే మనం చాప్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలండి. ఈ ఈ చాపర్ చాలా మంచి బాగా యూజ్ అవుతున్నదండి. చక్కగా సన్నంగా కోయకుండా సన్నంగా చాప్ అవుతున్నది. మీషోలో తీసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక స్పూన్ వేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్టు. అలాగే మొత్తం ఇప్పుడు అంతా కలుపుకోవాలండి. శుభ్రంగా నాలుగు పక్క అన్నీ క మసాలాలన్నీ పట్టేలాగా కలుపుకోవాలి. చాలా రుచిగా ఉంటుందండి ఈ చలికాలంలో చక్కగా వేడివేడిగా, ఇది చల్లగా ఉన్నా సరే బాగుంటుందండి. ఇప్పుడు శుభ్రం కలిపేసుకున్నాం కదండి. ఇది కెమెరామెన్ మా మా వారండి. కొంచెం ఇటు అటు అయినా సర్దుకుపోండి, ఎందుకంటే ఈ మధ్యన ఇంట్లోనే ఉంటున్నారు కదా, ఒకసారి తీయండి అంటే తీస్తున్నారన్నమాట. మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి ఎలాగుంది ఏంటి వీడియో అనేసి. అయిపోయింది నెల రోజులు మా వారు ఇంట్లోనే ఉన్నారు. ఇవి కొంచెం తగ్గింది కాబట్టి ఇప్పుడు బయటికి వెళ్ళిపోతే ఎలాగండి, అవ అవ్వదు కదా మనలాంటి వాళ్ళకి. ఇప్పుడు గార్లు ముచ్చి కానీ, అదే ప్లాస్టిక్ కవర్ కానీ, లేదంటే అరిటాకు కానీ, మన విస్తరాకు కానీ ఏదైనా ఆకు మీద మనం ఇలాగా గార్ల పలుచగా ఒత్తుకోవాలండి. మనం చూసారా, మనం వడలు వేసుకుంటాం ఎన మినపప్పుతో, అలా వేసుకుంటే ఇది కొంచెం మెత్త మెత్తగా వస్తాయి. నేను ముందు అలాగే వేసాను, మా వారు అన్నారు అలా కాదు కొంచెం పలచగా వేయి బాగుంటుంది అని. నేను ఎక్కడ చూశానంటే అండి, నేను తిరుపతి సేవకి వెళ్ళినప్పుడు అక్కడ పల్చగా చూశానండి అలసంద వడలు, చాలా బాగున్నాయి. అవే కొనుక్కొని తినేదాన్ని నేను టిఫిన్ కింద. అలాగే ముందు రెండు వాయిలు మామూలుగా మనం వడలు ఎలాగ వేస్తాం మినపప్పు వడలు అలాగే వేస్తే అలాగొద్దు, కొంచెం పలచగా వేయి, కరకరలాడితే బాగుంటాయి అనేసి అన్నారు మా వారు. అలాగే వేసానండి, చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా రెసిపీ బాగుందో ఒకసారి కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంటే అందరికీ తెలిసిందే, కానీ నేను నా విధానంలో నేను ఎలా చేస్తానో అలాగ మీకు చూపిస్తున్నాను అనమాట. మనం బొబ్బలు బొబ్బర్లన్నా అలసందలన్నా ఒకటేనండి. చక్కగా మనకి ఈ గింజలతోని రకరకాలు మనం వడలైనా చక్కగా నానపెట్టుకుని కూర అయినా వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే మొత్తం మా అత్తగారికి ఇచ్చేసాను, మా వారికి ఇచ్చేసానండి. ఇప్పుడు అన్నీ అలాగే వేసేసాను, మిగతావి ఇది డన్. ఇప్పుడు ఈ వేడి వేడి గా అదే వడలతోని అలసందల వడలతో జ్యూస్ అండి. ఏదో జ్యూస్ ఫ్రూట్ జ్యూస్ కాదు, ఇది ఏబీసీ జ్యూస్ అన్నమాట. చక్కగా వేడివేడిగా తింటూ జ్యూస్ తాగుతుంటే ఆ మజావే వేరు కదండి. చక్కగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకే, ఈ వీడియో ఇంతటితో సమాప్తం. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను, కొత్త రెసిపీతో కొత్త వ్లాగ్స్తో వస్తానండి. నేను మధ్య మధ్యలో వ్లాగ్ కూడా చూపిస్తుంటాను. వ్లాగ్ నచ్చితే కనుక మీకు ఏం కావాలో, బ్లాగ్ చేయాలా అలాగే రెసిపీ కావాలా, బ్లాగ్తో పాటు రెసిపీ కావాలా చెప్పండి. ఓకేనా, బాయ్ బాయ్. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. గడిగడికి చెప్తున్నానని ఏమనుకోకండి. Bye bye, see you.